హైదరాబాద్ బిర్లా మందిరం శాంతి, శుద్ధత, శ్రద్ధకు నిలయం. హైదరాబాద్ నగర హృదయంలో హుస్సేన్ సాగర్ సరస్సు పక్కనే ఒక స్వచ్ఛమైన తెల్ల పర్వతంపై వెలుగులు చిమ్ముతూ కనిపించే దేవాలయం అదే బిర్లా మందిరం. ఈ ఆలయాన్ని బిర్లా ఫౌండేషన్ వారు నిర్మించారు. ఇది 1976లో ప్రారంభించబడింది. పూర్తి ఆలయం స్వచ్ఛమైన తెల్ల రాయి రాజస్థాన్ మార్బుల్తో నిర్మించబడి ఉంది. 200 టన్నుల మార్బుల్ ఉపయోగించి అత్యద్భుతమైన శిల్పకళతో ఈ ఆలయాన్ని తీర్చిదిద్దారు. ఆలయంలో ప్రధాన దేవత శ్రీ వెంకటేశ్వర స్వామి. ఆయన రూపం ఎంతో శాంతిమయంగా, మానసిక నిబ్బరాన్ని కలిగించేదిగా ఉంటుంది. స్వామివారి గర్భగుడిలోకి ప్రవేశించాక మనసు ఉల్లాసంగా మారుతుంది. పక్కన ఆలయ పటాలపై భగవద్గీత శ్లోకాలతో కూడిన శిలాశాసనాలు చూడవచ్చు. బిర్లా మందిరానికి ప్రత్యేకత ఏమిటంటే ఇది మతభేదాలు లేని ఆలయం. హిందూ సంప్రదాయం ఆధారంగా ఉన్నప్పటికీ ఇక్కడ ముస్లిం, క్రైస్తవ, ఇతర మతస్థులు సందర్శించేందుకు వస్తారు. ఇది నిజమైన భక్తి, ఐక్యతకు చిహ్నం. సాయంత్రం సమయంలో బిర్లా మందిరం మీద నుండే హైదరాబాద్ నగర అందం, హుస్సేన్ సాగర్ దృశ్యం చూస్తే అది ఒక ఆధ్యాత్మికానుభూతి లాంటిది.